సారీ హరి ఐమ్ సారీ హరి యూ లైక్ మై గైడ్ అమ్ సారీ హరి నేను నీకు ఫిజికల్లీ దూరమైన మెంటల్లీ నేను నీకు ఎప్పుడూ దగ్గరే ఉంటాను సారీ హరి అమ్మాయిలు మరున వాళ్ళు చెప్పే ఆన్సర్ మాత్రం మారట్లేదు బై ద బై పప్పుకొచ్చే డబ్బులు తగిలేసే ఆనందాన్ని కొనుక్కుంటున్న వీళ్ళకి నాకు ఏ సంబంధం లేదు వీళ్ళు తగిలేసే డబ్బుల్లో కొంత జీతంగా తీసుకుని పనిచేస్తుంది నేను ఇక్కడ డీజేని ఏంటిది ఇదంతా పెళ్ళి తర్వాత ఏదో ఫాస్ట్ గా ఉన్నావు కదా అని కనెక్ట్ అయితే నువ్వేంట్రా పెళ్లి గెళ్ళి అని మరి నన్ను ఎంత తీసుకొచ్చావు ఇట్స్ జస్ట్ వన్ నైట్ స్టాండ్ సైకిల్ స్టాండ్ తెలుసు బస్ స్టాండ్ తెలుసు వన్ నైట్ అంటే నన్ను ఒక రాత్రికి అసలు ఏం జరుగుతుంది సొసైటీలో కెరాట్ అది కాదు నేను చెప్పేట్ లాస్ట్ నేను డెవలపర్ అంటే హింటో అనుకున్నాను. ఈ యాంగిల్ అనుకోలే. పెళ్ళంట పెళ్ళి. హాయ్ స్వేచా హౌ ఆర్ యు? ఐ యామ్ గుడ్. హౌ ఆర్ యు? యా ఐ యామ్ ఫైన్. ఇలా వెల్తో ఒకసారి నిన్ను కలద్దాం అని వచ్చాను. బై ది వే, हाउ'స్ యువర్ వర్క్ గోయింగ్ ఆన్? కొత్త జాబ్ కదా? ఇప్పుడ కొంచెం కొంచెం సెటిల్ అవుతున్నా. డో యు కాల్ మీ యు నో? అహ్ నెక్స్ట్ వీక్ గెట్ టూగెదర్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. వాట్ డూ యు సే? యా షూర్. ఐల్ బి దేర్. morning. Oh, English paper, Alida. Huh? Uh, who is he? Tanu, hmm? my brother. Oh, okay. Okay then, I'll leave. Yeah, take Oh, care. sorry, I didn't notice you. Oh, uh, Harry. Srishti. Beautiful name, I like it. <laughs> Akha, so it's weekend no what's the plan wanna go for a movie or something Aniya, she is she's uh, free, friega uh, evening man a movie ki... excuse me oh please carry on sorry it's my husband hi honey yeah i'm on my way just friendi yeah i'll be there in a half an hour okay ra. love you too bye okay

ఫ్రెండ్ అంట ఎలా ఉంది పెళ్ళైనా కానట్టం పెళ్ళతో ఇంటి దగ్గర తీసుకురాటం కదా కాఫీ గీఫీ మాకు అర్థమైపోయింది స్నేహం అనేది మన విశాఖపట్నం సముద్రం లాంటిది ముందు స్పష్టంగా కనపడుద్ది కావలసినంత గట్టిగా వినపడుద్ది లవ్ బా ప్రశాంతంగా జీవితాన్ని పాడి చేసి వెళ్ళిపోద్ది ఈ క్షణం నుంచి నా లైఫ్ లో లవ్ అనే పదానికి ప్లేసే లేదు ప్రియా నీకు నిద్ర పట్టకపోతే నా గుండెల మీద వచ్చి పడుకో నా గుండె చెప్పుడు నేను ఇబ్బంది పెడితే దాన్ని కూడా ఆపేస్తాను ఏంటండి అరాచకం ప్రేమకు అండి ఇది హలో హలో ఫోన్ మీరు ఒకళ్ళు ఒకళ్ళ చూసుకుంటున్నారో తెలియదు కానీ ఇద్దరిని కలిపి ఐదు నిమిషాలు చూస్తే నాకు మెడ్రాస్ వచ్చేలా ఉంది లవ్ ఈస్ బ్లైండ్ మరి ఎంత పాపా వదిలేరా వదిలే ఆళ్ళని కూడా మనకెందుకో పాపరా అమ్మాయి సిస్టర్ నీ మంచి కోర చెప్తున్నాను ముందు ఏయ్ ఏయ్ రాత్రిపూట కూలింగ్ గ్లాస్ ఏంట్రా తేయ్ తేయ్ కట్ చేసి పర్దాపు నీ రేంజ్ తగ్గట్టు మంచి కోరని అన్నీ సెట్ చేసి పెడతా ఓకేనా ఫోన్ నంబర్ ఉందమ్మా

అరే నీకు ఫుల్గా ఎక్కేసింది ఎక్కడికి ఎక్కడే ఉండు Club Drop పేరేంటి నీకెందుకు కొత్తగా ఉంది పేరు నీకెందుకు ఎక్కువ మాట్లాడితే ఇక్కడే వదిలేస్తాను వదిలేసే ఆలోచన ఉంటే ఇందాక అక్కడే వదిలేసి ఉండాల్సింది ఇప్పుడు నీకు ఛాన్స్ లేదు ఏంటి సారీ దాస్ మై మైండ్ వాయిస్ అయినా కాపాడేశాను ఫీల్ అయిపో మాకు నేను బేబత్సాన్ స్విమర్ తెలుసా ఉంటే స్విమ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఫ్రెష్గా దాగవాడిని వరే బండ్ నీకు స్విమ్మింగ్ వస్తే రన్నింగ్ కూడా వచ్చి ఉంటుందిగా పరిగెత్తుకుంటువల్పు అరే హరి ఎవరు అమ్మాయి నీకెందుకు పేరెడితే అదే చెప్పింది రాబావుగా ఉంటేనే ఫీల్ అవుతాం అలాంటిది ఏం జిల్లా ఉందిరా ఎలా ఫీల్ ఇంకే ఫాలో అవుతాం మందే ముందు ఒక మాట ఏసాకి ఒక మాట చెప్పను బా నా లైఫ్ లో ఇంకా లవ్ అనే మాటకి ప్లేసే లేదు దేవుడు ఉంటే నాకు మళ్ళీ ఆ అమ్మాయి కనపడకూడదు ఎవరు పాప నువ్వు అడిగేది నిన్నే ఎవరమ్మా నువ్వు ఏం కావాలి చెప్పవేంటి ఎవరు కావాలమ్మా చెప్పవేంటమ్మా చెప్పమ్మా నిన్నే చెప్పు చెప్పవేంటి మేము అక్కడ నిన్నేనమ్మా అడిగేది చెప్పమ్మా నిన్నే అడిగేది ఎవరు నువ్వు నిన్నే అడిగేది చెప్పు ఎవరు కావాలి నీకు అరే నీ పేరేంటి ఏయ్ మాట్లాడు ఏయ్ చిన్న పిల్లని పట్టుకొని ఇందాక నుంచి ఏం అడుగుతున్నా చెప్పట్లేదు బాబు కూర్చో పేరేంటి ఆర్తి పూజ కాయ్ పూజ ఏమైంది ఫ్రెండ్కి జ్వర వచ్చిందా ఎక్కడుంటాను ఏ స్కూల్నిది రెయిన్బో గాంధీనగర్ ఏరియాలో రెయిన్బో అనే పేరుతో డెఫినెట్గా స్కూల్స్ ఉన్నాయం కనుకోడిపోయిందండి హరి అంటే మీరేనా పూజం తీసుకెళ్ళడానికి వచ్చాం ఏంటండి ఇది వీళ్ళ అమ్మ నాన్న దగ్గర కంటే మీ దగ్గర ఎక్కువ ఉంటారు వాళ్ళకంటే ఎక్కువ బాధ్యత మీకే ఉండాలిగా సారీ అండి ఇంకెప్పుడు ఇలా జరగనివ్వ फ्रॉम कैथर एजेंसी सॉरीज कॉलिंग यू थैंक यू